నెల్లూరు నగరంలోని వేదయపాలెం సమీపంలో ఎస్టీఎం అసోసియేట్స్ ఆధ్వర్యంలో మహేంద్ర కంపెనీ కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్ సరికొత్తగా మార్కెట్లోకి రిలీజ్ చేసిన బిఎస్ ఫైవ్ లాంచింగ్ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహేంద్ర కంపెనీ నుండి zonal head Vinayakam, state head Tony, మరొక స్టేట్ హెడ్ హిమాహిత్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం లాంచింగ్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
లాంచింగ్ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను ఏర్పాటు చేసినట్లు, అదే క్రమంలో హ్యాపీ కస్టమర్స్ వేడుకలను కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించడం జరిగింది. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు నెల్లూరు మరియు ప్రకాశం డిస్ట్రిక్ట్ కి ఆథరైజేషన్ డీలర్స్ తేజ, మనోజ్, సేల్స్ మరియు సర్వీస్ సిబ్బంది, ఖాతాదారులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
Faded pictures on the wall where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the
Rayalaseema ప్ల కేరళ చూస్తాము. ఇప్పుడు మహీంద్రాలో బిఎస్ ఫోర్ నుండి బిఎస్ ఫైవ్కి వచ్చినాము. ఆ బిఎస్ ఫైవ్ ఏపీలో ఫస్ట్ ఇక్కడ ఒక కస్టమర్కి అమ్మి డెలివరీ చేస్తున్నాము. అందుకోసమే అందరికి పిలిపించినాము. ఈ B S four to B S five అంటే గవర్నమెంట్ నామ్స్ ఎమిషన్ కోసం మైగ్రేట్ అయ్యి వచ్చినది. ఈ machines B S four compare with B S ఫైవ్లో చాలా ఫాస్ట్గా ఉంటుంది. కేబిన్ సైజు పెద్దది ఉంటుంది, ప్రొడక్ట్ కూడా ఎక్కువ వచ్చేస్తుంది. అందుకోసమే ఇది లాంచ్ చేసినాము. మంచి ప్రోడక్ట్. మనము ఫస్ట్ ఇయర్ అన్లిమిటెడ్ వారంటీ ఇస్తాము, సెకండ్ ఇయర్ ఎక్స్టెన్షన్స్ వారంటీ ఇస్తాము. మెయిన్ అంటే నా మనము మహేంద్రాలో ఆపరేటర్ కోసం ఫైవ్ లాక్ రూపీస్ వరకు ఇన్సూరెన్స్ ఇస్తాము సెపరేట్. మన వెహికల్ ఎవరు నడిపించినా కూడా అవరికి ఏదో దుర్ఘటన జరిగిందంటే ఆ ఓనర్కి సపోర్ట్ చేస్తారు కోసం five lakh rupees three years up to three years వరకు మనం ఎవరు నడిపించినా కూడా ఆ ఇన్సూరెన్స్ పెడతాము. ప్లస్ అప్ టైమ్ గ్యారంటీ. మనం మిషన్స్ కొన్న వరకు ఒక గ్యారంటీ ఇవ్వాలి as a manufacturers. Forty eight hours లోపల మిషన్స్ రెడీ చేసి ఇవ్వాలా. ఒకవేళ ఫార్టీ ఫైవ్ డేస్కి ఎక్కువ బ్రేక్ డౌన్ అయిందంటే ఆ కస్టమర్స్కు ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్కు మనం థౌజండ్ రూపీస్ అడిషనల్గా ఇస్తాము. సో సపోర్ట్ చేస్తారు కోసం, ఎందుకంటే మనం మిషన్ కొన్ని ఎవరికి ఏము నష్టపడలేకుండా ఎలా సపోర్ట్ చేస్తామో ఆ సపోర్ట్ మహేంద్ర ఇచ్చేస్తారు. ఇక్కడ మన డీలర్ అంటే చిత్తూరులో బీకేఎన్ ఉన్నారు, ట్రాక్టర్ డీలర్ అందరికీ తెలుసు. ప్లస్ నెల్లూరులో మనకు ఎస్టీఎం అసోసియేషన్ ఉన్నారు. ఎందుకంటే ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క పార్టీ ఉన్నారన్న మంచిగా కస్టమర్స్కి అందరికీ సర్వీస్ దొరుకుతుంది. అందుకే సపోర్ట్ కోసం మనోజ్ గారు ఉన్నారు, తేజ మనం ఉన్నారు.
మనోజ్ సర్వీస్ సేల్స్ చేసి చూసుకుంటారు. తేజ గారు మొత్తం సర్వీస్ చూసుకుంటారు. నీకు ఏ కంప్లైంట్ ఏమైనా నీకు ఇక్కడ ఎందు అడ్రస్ చేస్తాము
సో లాంచింగ్ ఆఫర్ కింద ప్రత్యేకంగా డిస్కౌంట్స్ ఏమైనా ఉన్నాయా దీని మీద?
సార్. ఆల్రెడీ డిస్కౌంట్స్ ఇప్పుడు మనకు ఎక్స్కాన్ కూడా వస్తుంది. ప్లస్ ఇదిలో బిఎస్ ఫైవ్లో ఆల్రెడీ లాంచ్ చేసి మా డిస్కౌంట్స్ ఆఫర్స్ కూడా ఇస్తాము. కస్టమర్కి బెనిఫిట్ కోసం మా ఇప్పుడు కొన్న అవసరాలకు సర్వీస్ సైడ్లో ఆఫర్ ఇస్తాము సార్.
ఎట్లా ఉంటుంది ఆఫర్ అనేది ఇది సర్వీస్ కింద?
ఆఫర్ అంటే ఆఫ్టర్ సేల్స్లో నేను నేను కొన్న టైంలో అందరికి ఫుల్ అమౌంట్ కొన్నందుకు పెట్టేస్తారు. తర్వాత సర్వీస్లో ఏఎంసీలో అలాగా ఆఫర్ ఇస్తాము. త్రీ ఆఫర్స్ ఉంది. కస్టమర్స్కి ఏ ఆఫర్స్, ఒక కస్టమర్ ఏఎంసీ అడుగుతారు, ఒక కస్టమర్ ఫ్రీ సర్వీస్ అడుగుతారు, ఒక కస్టమర్స్ వద్ద నాకు చూస్ చేసేయచ్చు.
అంటే వాళ్ళు అది చూస్ చేసుకోవచ్చా?
ఎందుకంటే ఇదే నాను ఇస్తామని చే చెప్పలేకపోతా. According to the customer usage మనం డిఫరెంట్ డిఫరెంట్గా
సో ఈ ఆఫర్స్ అనేది ఇప్పుడు వీళ్ళు పర్చేజ్ చేసిన, అంటే స్టార్టింగ్ మీరు లాంచింగ్ చేశారు కదా, దాంట్లోనే ఉంటుందా లేకపోతే ఎప్పుడు ఉంటుంది ఈ ఆఫరు?
లేదు, లాంచింగ్ కోసం ఆఫర్ చేస్తాము.
ఓకే.
ప్లస్ ఆఫర్స్లో ఇదే ఫిక్స్ లేకుండా త్రీ డిఫరెంట్స్ ఆఫర్స్ ఉంది. ఆ ఆఫర్లో కస్టమర్స్ యూసేజ్ ఎక్కడ యూజ్ చేస్తారు, రన్నింగ్ అవర్స్ ఎక్కువ ఉంటుందా, రీటైలరా, ఆ ప్రకారంగా సెలెక్ట్ చేయొచ్చు
సో సర్వీస్ విషయానికి వస్తే ఇక్కడ సర్వీస్ ఇప్పుడు మీ ఏ విధంగా, అంటే దాంట్లో స్పేర్ పార్ట్స్ కానీ అవి కానీ ఎట్లా ఉన్నాయి, ఎలా ఉంటుంది సర్వీస్, ఎలా మీకు ప్రొవైడ్ చేస్తారు?
సార్. మనకు ఆల్రెడీ మనము ఈ ఈ మహేంద్రాకు బిఎస్ ఫైవ్ ఇంజిన్ అంటే కొత్తది కాదు. Already we are in B S six. The same we are our engine is all well established engine. So already ఈ ఈ లాంచ్ చేసే ముందే మనం అందరికీ ఈవెన్ ఓనర్స్ కూడా ప్లాంట్లు తీసుకొని వెళ్ళి ట్రైన్ చేసినాం.
Okay.
So they have well trained in that machines.
అంటే డెమో ఇచ్చారా మీరు?
Demo plus physical training, three days trainings ప్లాంట్లో పిలిపించి అందరికీ ట్రైనింగ్ ఇచ్చినాము.
training.
ట్రైనింగ్ తర్వాత వేరే ఎక్కడ కంప్లైంట్ వచ్చేదాకా అటెండ్ చేస్తారు. అలాగే ఎక్స్పీరియన్స్ ఉంది. ప్లస్ కంటిన్యూస్గా మన సైడ్లో ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్ వస్తారు. ఇప్పుడు కొత్త మిషన్ కొన్నారంటే ఆపరేటర్ ట్రైనింగ్ ఇస్తాం. ప్లస్ ఆపరేటర్స్కి ఎవరైనా ఉన్నారు లైసెన్స్ కావాలా, ఆ లైసెన్స్ కూడా సపోర్ట్ చేస్తాం. అన్నూరు ఒక ఏరియా ఉంది, అక్కడ మనం కొత్త ఆపరేటర్స్కు మెయింటెనెన్స్ ఎలా చేయాలా, ఎందుకంటే వీళ్ళు నార్మల్గా ఆపరేటర్ అంటే లైసెన్స్ ఇస్తారు, మన అలాగే కాదు. మిషన్స్ అక్కడ కూడా మహేంద్ర మిషన్స్ ఉంది. ఆ మహేంద్ర మిషన్స్లో చిన్న చిన్న రిపేర్ ఎలా చేయగలుగుతారు, ఆ ట్రైనింగ్ ప్లస్ హెవీ లైసెన్స్ కూడా ఇచ్చి డెలివరీ చేస్తాం.
మీరు మహేంద్ర షోరూమ్ సైడ్ నుంచా మీరు?
నా మహేంద్ర మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాను సార్. నా టూ థౌసండ్ నైన్లో ఈ కంపెనీలో ఉన్నాను.
మీ పేరు, designation?
నా పేరు వినాయకం అండి, Zonal manager.
Thank you so much. మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు మనోజ్ అండి. నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మహేంద్ర కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్లో నెల్లూరు, ప్రకాశం డిస్ట్రిక్ట్స్ చూస్తున్నాను. సేల్స్, సర్వీసు, స్పేర్ పార్ట్స్ అంతా ఓవరాల్గా హ్యాండ్ ఓవర్ చేసి హ్యాండిల్ చేస్తున్నాను. అప్ టు నియర్లీ మనం ఒక ఫార్టీ మిషన్స్ దాకా రీసేల్ చేసాం, ఫార్టీ మిషన్స్ దాకా సేల్స్ చేస్తున్నాము new machines. Every customer hundred to hundred percent ఎవరైతే మన మిషన్, కొత్త మిషన్ కొని వాడుతున్నారో వాళ్ళందరూ హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్గా ఉన్నారు. సో నాకు ఆ సాటిస్ఫాక్షన్ మార్కెట్లో ఉంది కాబట్టి నెక్స్ట్ నాకు అదర్ కస్టమర్స్ కూడా, కాంపిటేటర్స్ నుంచి కూడా నాకు రిఫ్లెక్ట్ అయ్యి మన మిషన్స్ తీసుకునే దానికి ముందుకు వస్తున్నారు సార్.
కంపెనీ నుంచి వీళ్ళు ప్రత్యేకంగా ఆఫర్లు ఇచ్చున్నారు, అవి మీరు ఎంతవరకు ఇస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ కంపెనీ నాకు ఏదైతే డీలర్కి సపోర్ట్ చేసి కంపెనీ నాకు ఏదైతే ప్రొవైడ్ చేస్తుందో, కస్టమర్కి సర్వీస్ ఇవ్వ ఇవ్వమని నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేసి కస్టమర్ సాటిస్ఫాక్షన్ బేస్ మీద నేను వర్క్ చేస్తున్నాను సార్.
సో సర్వీస్ కింద వస్తే ఎలా ఉంటుంది?
సర్వీస్ కింద వస్తే మిగతా కాంపిటేటర్స్కి మనకు మన మిషన్స్కి వచ్చేటప్పటికి spare parts cost of top కానీ, సర్వీసు లేబర్ ఛార్జెస్ ఏదన్నా ఉన్నా కానీ దాంట్లో మీద చాలా వేరియేషన్ కనిపిస్తుంది. Nearly forty to fifty percent దాకా నియర్లీ వేరియేషన్ కనిపిస్తుంది.
కంపెనీ వాళ్ళు ఏంటంటే సర్వీస్లో కానీ వాళ్ళు ఇచ్చిన టైంలో కానీ ఇన్ టైంలో ఇవ్వకపోతే వాళ్ళు రోజు వెయ్యి రూపాయలు పే చేస్తారని చెప్పారు, అది సాధ్యమా?
డెఫినెట్లీ, డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం sir. Already we proved in lot of customers because of మనం ఒక ఈరోజు ఒక సర్వీసు బ్రేక్ డౌన్ అయిన మిషన్కి ఈరోజు మేము కానీ సర్వీస్ ఇవ్వలేని పరిస్థితుల్లో రేపు సర్వీస్కి మన మా ఇంజనీర్ వెళ్ళి రేపు అటెండ్ అయితే ఈ రోజు ఎందుకు రాలేదు అన్న దానికి ఆ లాస్ కంపెనీ వాళ్ళకి సపోర్ట్ చేయమని చెప్పేసి ప్రతిరోజు వన్ వన్ థౌజండ్ రూపీస్ మనం కస్టమర్ రిటర్న్ ఇస్తాం సార్.
ఓకే, మీ పేరండి?
నా పేరు Manoj sir.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.